ఒరే బాబు కుర్రోళ్ళు, ఒకసారి ఇది వినండి. ఈవిడ ఏదో అడిగింది, ఏం అడుగుతుంది వినండి.
ఛాన్స్ ఇచ్చేటప్పుడు ఫస్ట్ కమిట్మెంట్ అడుగుతారు. బట్ వేరే ఇండస్ట్రీలో అలా ఉండదు. సో దీనికి ఏం చెప్తారు? మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారా?
అంటే మీరు ఇంత హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎలా చెప్పగలుగుతున్నారండి ఫస్ట్ అడుగుతారు అని?
ఎందుకంటే ఆఫ్ the record లో yes yes off the off అంటే మీరు చేసే సైన్ అగ్రిమెంట్ లో కూడా కమిట్మెంట్ అంటూ ఉంటుందంట కదా, మా ఫ్రెండ్సే చెప్పారు.
No, it's not there. Hundred no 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 it's it's.
విన్నారా? ఆ పత్రికా వాళ్ళు అసలు ఏదో అడగాలని అడుగుతారా మరి, లేకపోతే ఇంటికాడ రాసుకొచ్చి అడుగుతారో తెలియదు. కానీ ఆవిడైతే చాలా ఘోరంగా అడిగింది. అసలు అది అసలు అడిగి అసలు అడిగే ప్రశ్న కాదు అది. మామూలుగా అయితే ఆ ప్రశ్న అలా అడగకూడదు. కానీ ఆ హీరోయిన్ ఎవరో కానీ మంచి బాగా ఇచ్చింది. నీకు ఎలా తెలుసు అంటే నేను ఎవరైనా అడిగారు అలాగని చాలా బాగా మాట్లాడింది కదా. అది అసలు ఎంత తప్పు అది. ఆడదానికి ఆడదే శత్రువు అన్నదే ఎందుకు ఇలాంటి వాటి గురించి అంటారు. ఆల్రెడీ ఇంత ముందు ఒక ఇంటర్వ్యూలో అతను ఇది ఉన్నాడు కదా ప్రదీప్ రంగనాథన్, ఆ డూడ్ సినిమా ఇంటర్వ్యూ ఏదో అప్పుడు అలాగే అడిగింది. మీకు అలా హీరో కాదు, హీరో ముఖం కాదు అంటే అది ఎలాగే చెప్పండి. అసలు ఈవిడ అడగచ్చా? మాట తప్పు కదా. అంటే హీరో అంటూ సెపరేట్గా ఒక మొహం ఉండాలా, టాలెంట్ అదృష్టం అది సరిపోద్ది. అసలు ఆ పత్రికా వాళ్ళు అంటే ఆ చచ్చిపోతే సాగు బతుకుల్లో ఉన్నవాడినేమో ఎలా చచ్చిపోదాం అనుకుంటున్నాం, ఏమైందని అడుగుతున్నారు. అలా బొత్తిగా అసలు ఎలా అడుగుతున్నారు ఏంటో అసలు ఆలోచనలు. కొన్ని చిన్నపిల్లలు ఏదో ఏ తెలుసో తెలియకో చిన్నపిల్లలు మాట్లాడారంటే ఒక అర్థం ఉంది కూడా. అంత వయసు వచ్చి అంత అంత అలాంటి జాబుల్లో ఉండి అలాంటి పోస్టుల్లో ఉండి అలాంటి ప్రశ్నలు అడుగుతున్నారంటే హేమ కలికాలం అనుకోవాలి ఏమనుకోవాలి అసలు కదండి. ఏదో ఇలా ప్రశ్నల కోసమైనా నాకు ఈ వీడియో చేయాలనిపించింది అనమాట. అంతేగాని మనకు అంతకు మించి లేదు. అంటే అసలు అది ఎంతవరకు కరెక్ట్ అని నాకు అనిపించింది. ఓకేనా తమ్ముళ్ళు, బాయ్.